వారద్ధులు ఈ కోట ఉన్న హిందూ ముస్లిం సన్ని వర్గాలు సమానమైన దాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చి పట్టణంలో ర్యాలీగా తీసి మేమంతా ఒక్కటే అని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది కాబట్టి మా పోలీస్ తరఫున కూడా ఈ కోట పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పట్టణ ప్రజలందరూ ఇదే విధంగా అందరూ కలిసిగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పైకి ఎదగాలని కోరుకుంటూ ఒక మంచి మెసేజ్ ఇచ్చిన దానికి పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా అభ్యర్థులు తెలుపు గతంలో హిందూ ముస్లిం బాగా ఐక్యమత్యంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో జరిగింది వ్యవహారం చిన్న స్మాల్ లో జరిగి హిందూ ముస్లిం కాట అని చెప్పి మొత్తం కూడా మొత్తం దేశానికి ఒక మెసేజ్ చెల్లింది కానీ ఇక్కడ మాత్రం అందరూ ఐక్యమత్యంగా బాగున్నారు అదే విధంగా పీస్ఫుల్ కమిటీలో మనం మాట్లాడిన ప్రజలు కలిసి కలిసినాం కలిసి కట్టుగా ఒక మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో మీకోట మీకోట పంచాయతీ సంబంధించిన ప్రముఖులందరూ కూడా గ్రామంలో కలిసి కలిసి పోతామని ఒకసారి మెసేజ్ వెళ్ళాలా ప్రజలకు వెళ్ళాలా మన ఐక్యత తెలియాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ రామ్ రహీం అనే ఉద్దేశంతో ఈ రోజు ముందుకొచ్చా వచ్చా దీనికి అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి ఇతర తాయిల్ బార్ గారు అయితే అంటే ఎంపీటీ గారు అయితేనేమి ముత్తల్లి అయితేనేమి అదే విధంగా గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషదాయకంగా ఉంది ఇదే విధంగా భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఐక్యమత్యంగా ఉండే ఈ యొక్క ఐక్యతని వర్గీలాలని చెప్పే కోరికతోనే ఈ యొక్క పీస్ఫుల్ కమిటీ తీర్మానం చేసింది ఈ తీర్మానంతో పోతే కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా చాలా సంతోషించారు ఆయా ఇవాళకు ర్యాలీ పెట్టామంటే చాలా సంతోషంగా చెప్పాలి మీరంతా ఐక్యమత్యంగా ఉండాలి అని చెప్పి చాలా సంతోషపడ్డారు అదేవిధంగా గ్రామ పెద్దలు అదేవిధంగా మసీద్ పెద్దలందరూ కూడా ఈరోజు హిందువులు అంతా కలిసిమెలిసి పండుగల్లో కూడా అన్ని పండుగలు బాగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇదే విధంగా మొత్తం కలకాలం ఉండాలని కోరుకుంటూ అంత అన్ని అందరి అన్ని పథకాలు చాలా వాతావరణంలో మేమంతా ఒకటే నేను కాదు అన్నటువంటి నినాదాన్ని గట్టిగా చాటుతూ ఈరోజు విజయవంతంగా శాంతియుతంగా ర్యాలీ ఇదే మాదిరిగా భవిష్యత్తులో కూడా ఐక్యంగా అందరూ చెప్పేసి చాలా సంతోషకరమని చెప్పి Thank <laughs>

ఇక్కడ విచ్చేసినటువంటి పీస్ ర్యాలీ పీస్ కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే ఇక్కడ మన వికోట సిఐ గారు అందరూ బాగుండాలి ఊరు బాగుండాలి అందరూ కలిసి ఉండాలి అనేసిందే ఆయన వంతు ప్రయత్నంగా ఈరోజు ఒక ర్యాలీని నిర్వహించాలని చెప్పారు దానికి ముందు వచ్చిన ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన ఊరు బాగుండాలంటే మనమంతా కలిసి ఉండాలి కలిసి ఉంటేనే కళలు సొత్తం ఖచ్చితంగా మన ఊరు బాగుంటుంది కాబట్టి

కులాలకు ఖచ్చితంగా అందరూ ఐక్యతంగా ఉండాలనే ఉద్దేశంతోనే రోజు శాంతి ర్యాలీ చేయడం జరిగింది దీని కారణం అంతా తెలుసు లాస్ట్ ఇయర్ మనకు జరిగిన చిన్న సమస్య వల్ల మనకి చాలా ఇబ్బంది అయింది దానికోసము మనమంతా కూడా హిందువులు ముస్లింలు కులాలకు అతీతంగా మనమంతా ఏకీభవించి అందరూ కూడా కలిసి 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 గట్టిగా ఉండాలనేసి ఏం పండుగ వచ్చినా కూడా మనకి హిందువుల పండుగలు వచ్చిన ముస్లింల పండుగ వచ్చినా క్రిస్టియన్స్ పండుగ వచ్చినా కూడా అందరూ ఐక్యంతో చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మనం చేశాము కాబట్టి కోరుకుంటూ అభివృద్ధి కావాలంటే పిల్లల మతాలకు అత్యతంగా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి అవన్నీ గ్రహించి అందరూ ఒక ప్లాట్ఫామ్ మీకు ఈ శాంతి ర్యాలీ అనేది చేయడము చాలా సంతోషకరమైన విషయం ఇక్కడ ప్రతి ఒక్కరూ కలిసి కలిసిమెలిసి జీవించాలని బతకాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీకోటా మండలం మీకోటా మండలంలో ప్రశాంతతకు నిలయము ఏ రోజు కూడా ఎలాంటి సంఘటన జరగలేదు కానీ లాస్ట్ ఇయర్ ఏదో ఒక చెడు కల వచ్చింది అది అంతలోనే అంతమైపోయింది దీనిపైన ఐక్యమత్యంగా ముస్లిం సోదరులు హిందూ సోదరులు ఈ భారతదేశానికి ఒక నాంది అని చెప్పి సదరుగా తెలియజేస్తున్నాను ఇక్కడ హిందూ ముస్లిం ఎవరు లేరు అందరూ భారతీయులే కులం లేదు మతం లేదు ఏ దాని కూడా కుల మతం లేదు భారతీయులుగా జీవించాలి భౌరత్య భారతీయులుగా చనిపోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటాను భారతీయుడు ఈ ఈ దేశానికి వెన్నముక్క ఇక్కడ కులం లేదు మతం లేదు భారత స్వతంత్ర సమర యోధులు కూడా ఆ రోజు ఎక్కడ కూడా కులం మతాన్ని అంటిపట్టుకోలేదు అందరూ కలిసి మెలిసి ఉగాది పచ్చడి మాదిరి ఉంటేనే అందరూ కూడా ఈ భారత దేశానికి ఒక సార్థకత వచ్చిందని చెప్పి ఈ భారతదేశానికి ఒక మనకు బైబిల్ కాదు భగవద్ కాదు మనకంతా ఒకే ఒక పెద్ద బుక్ అదే భారత రాజ్యాంగ బుక్ చెప్పి దాన్ని అంతా ఆచరించి మేము అందరూ పెట్టుకోవాలని చెప్పి సదరుగా తెలియజేస్తున్నాం హిందూ ముస్లిం లైక్ కదా